హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో మంచి కొత్త ఫ్లాట్ ఫ్రెండ్స్. అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ, అలాగే మీ సైట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకున్నా సరే Guru YouTube TV వారిని సంప్రదించండి. లేకపోతే మమ్మల్ని అమ్మి పెట్టమన్నా సరే మేము అమ్మి పెడతాం. ఇప్పుడు ఇది ఫ్లాట్ కదా, రెండు ఫ్లాట్లకి మధ్యలో ఉన్న కారిడార్ ఇది. చూడండి ఎంత పెద్ద స్పేస్ ఉందో, బాగుంది కదా. పైన కూడా పాల్ సీలింగ్ చేసి ఉంది. ప్లస్ స్ట్రైట్గా కనిపించేది లిఫ్ట్. ఇది టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. డోర్ కూడా బాగుంది. ఒక విషయం ఏంటంటే కనిపించేదంతా హాలు ఎంత విశాలంగా ఉన్నదో చూడండి. ఇది 3 BHK flat, east facing. ఈ కనిపించేదంతా హాలు కమ్ డైనింగ్ కూడా, ఒక సైడ్కి డైనింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ అంటే రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఉంది ఈ ఫ్లాట్కి. ఇది east facing flat, 3 BHK flat, road side balcony ఉన్న ఫ్లాటు, అది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాటు. చూడండి ఎంత విశాలంగా ఉందో ఈ హాలు. అలాగే విండోస్ కూడా PVC Windows, ప్రతి విండోకి కూడా గ్రానైట్ ఇది ఫ్రేమ్స్ వేయడం జరిగింది. అలాగే గుమ్మాలకు కూడా గ్రానైట్ ఉంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ కూడా బాగుంది, స్పేస్ ఎక్కువ ఇచ్చారు కిచెన్ కూడా. అలాగే కబోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతానికి పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, అందుకనేసి ఇంత డస్టీగా కనిపిస్తుంది. దయచేసి గమనించగలరు. కిచెన్ కూడా స్పేస్ బాగానే ఉంది, సూపర్ అని చెప్పచ్చు. 3 BHK, 3 BHK, 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కిచెను, ఒక పెద్ద హాలు, ఒక డైనింగ్ హాలు, అలాగే వాషింగ్కి ఒక బాల్కనీ. ఇప్పుడు ఇదిగోండి కిచెన్లోంచి లోపలికి వెళ్తే ఇది వాషింగ్ ఉన్న ఏరియా. అంటే కొంచెం వర్క్ జరుగుతుంది కదా, డస్టీగా కనిపిస్తుంది. ఈ ఏరియాలో వాటర్ కూడా గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా ప్రతి ఫ్లాట్కి వచ్చేస్తుంది. ఇది కొత్త అపార్ట్మెంట్. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. మిగిలిన second floor, third floor, fourth floor and fifth floor అన్ని ఫ్లోర్లు కూడా అమ్మకం కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అంటే అన్ని ఫ్లోర్లు సేల్ కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు మాత్రం అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సారీ, ఇందాక గుమ్మాలకైతే గ్రానైట్ వేశారని చెప్పాను, కాదండి, ఓన్లీ వుడ్డే.
వుడ్ గుమ్మాలు వేయడం జరిగింది. సారీ, క్షమించండి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి కూడా క్లియర్గా గమనించండి, పెద్దదే ఉంది సైజ్. Super, very good. మనకి నచ్చిన మంచాలు ఇందులో వేసుకోవచ్చు. అలాగే 2 విండోస్ ఉన్నాయి ఈ బెడ్రూమ్లో. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ కొత్త అపార్ట్మెంట్కి సీసీ కెమెరాలతో పాటు ఉన్నది ఫ్రెండ్స్. కింద కార్ పార్కింగ్ కూడా ఉంది. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 49 గజాలు సంథింగ్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ కూడా బాగానే ఉంది, షూట్ కూడా బాగానే ఉంది, సూపర్ బ్రాండెడే అంతా. బాత్రూంలో కూడా వెంటిలేషన్ బాగుంది ఫ్రెండ్స్. అలాగే అన్నీ ఫిక్స్ చేశారు. ప్లంబింగ్ వర్క్ కూడా ఇంకా జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ ఒకటి చూస్తున్నాము, ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా స్పేస్ కూడా బాగానే ఉంది. Okay, very good. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి కూడా పీవీసీ విండోస్ ఉన్నాయి. అలాగే పైన ఫాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది. దీనికి కూడా కప్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంది. మొత్తం ఫ్లాట్ మొత్తం కప్బోర్డ్స్ చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ ఎందుకు చేయమంటున్నానంటే మీకు అవసరం లేకపోయినా సరే మీకు తెలిసిన వాళ్ళకి ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది షేర్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇది సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా వాల్ టైల్స్ కూడా ఉన్నాయి. బాగుంది, మంచి డిజైన్ టైల్స్ వేశారు. Super excellent. Ventilation విషయానికి వచ్చేసరికి ఫ్లాట్ అయితే super friends, super ventilation. Current పోయినా సరే ఏ ఇబ్బంది లేకుండా చల్లటి గాలి వచ్చే వాతావరణం ఉన్న ఏరియా ఇది. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా బాగానే ఉంది. అబ్బో పెద్ద బెడ్రూమే, సూపర్, వెరీ గుడ్ ఫ్రెండ్స్. ఇది దీనికి కూడా 2 విండోస్ ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్కి 2 విండోస్ ఉన్నాయి. ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. రూమ్స్ కూడా స్పేస్ గానే ఉన్నాయి, విశాలంగానే ఉన్నాయి రూమ్స్. అలాగే అటాచ్డ్ బాత్రూమ్కి కూడా మొత్తం అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం క్లియర్గా గమనించాలి. ఇది ఎక్కడ ఉన్నది అంటే మన ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ప్రతాప్ నగర్ లో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ప్రతాప్ నగర్ అయితే కాకినాడ గాంధీనగర్ పక్కనే ప్రతాప్ నగర్ ఉంది. దీనికి పక్కనే మళ్ళీ ఇంకోటి రామారావుపేట గట ఉంది. ముందుగా ప్రతాప్ నగర్ తగులుతుంది, ఆ తర్వాత గాంధీనగర్ తగులుతుంది, ఆ తర్వాత రామారావుపేట తగులుతుంది ఫ్రెండ్స్. లైన్ గా ఉన్న ఏరియాలు ఇవి. మంచి క్లాస్ రిచ్ పీపుల్స్ అందరూ ఉండే ఏరియా ఇవి. ఈ గాంధీనగర్, రామారావుపేట, ప్రతాప్ నగర్ అనే ఏరియాలన్నీ మంచి బాగుంటది ఫ్రెండ్స్. అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా. ఒక విషయం గమనించాలి, ఇది దేవుడి గది. మనం చూసేది దేవుడి గది కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసరికి 62 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అసలు ఆలోచించకండి. రేట్ మాత్రం ఆలోచించారు అనేసి అంటే మీరు ఫ్లాట్ కొనుక్కోవడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, దీనికి ఆపోజిట్ లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది రేట్ అయితే మాట్లాడుకోవచ్చు.